ఇర్మియా నాలుగవ అధ్యాయము ఇదే వాకు ఇస్రాయేలు నీవు తిరిగి రానుద్దేశించిన ఇలా నా యొద్దకే రావలను నీవు ఇటు అటు తిరుగుటమాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బట్టియో న్యాయమును బట్టియో నీతిని బట్టియో యహోవా జీవముతోడని ప్రమాణము చేసిన యెడల జనములు ఆయన ఎందు తమకు ఆశీర్వాదము కలుగుననుకుందరు ఆయన ఎందే అతిశయపడుదురు యోదా వారికిని ఎరుషలేము నివాసులకును యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు పొలమును దున్నుడి అవిధేయులై ఉండుట మానుకుని మీ దుష్టక్రియలను బట్టి ఎవడును అర్ ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్నివలే కాల్చుకుండునట్లు యూదావర్లరా ఎరుశలేము నివాసులరా యహోవాకు లోబడి ఉండుడి యోధాలో సమాచారము ప్రకటించుడి ఎరుశలేములో చాటించుడి ఎట్లనగా ప్రాకారము గల పట్టణములలోనికి పోవునట్లుగా పోగై రండి సియోను చూచునట్లు ధ్వజము ఎత్తుడి పారిపోయి తప్పించుకున్నటుకు ఆలస్యము చేయుగడని చెప్పుడి యహోవానగు నేను ఉత్తర దిక్కు నుండి కీడును రప్పించుచున్నాను గొప్ప నాశనమును రప్పించుచున్నాను పొదలలో నుండి సింహము బయలుదేరియున్నది జనముల వినాశకుడు బయలుదేరియున్నాడు నీ దేశమును నాశనము చేయుటకు అతడు ప్రయాణమై తన నివాసమును విడిచియున్నాడు నీ పట్టణములు పాడై నిర్జనముగా ఉండును ఇందుకై గోనె పట్ట కట్టుకునుడి రోదనము చేయుడి కేకలు వేయుడి యహోవా కోపాగ్ని మన మీదికి రాకుండా మానిపోలేదు ఇదే యహోవా వాక్కు ఆ దినమున రాజును అధిపతులను ఉన్మత్తులగుదురు యాజకులు విభ్రాంతి నొందుదురు ప్రవక్తలు విస్మయముందుదురు అప్పుడు నేనిట్లాంటిని కటకట యహోవా ప్రభువా ఖడ్గము హత్య చేయుచుండుగా నీవు మీకు క్షేమము కలుగునని చెప్పి నిత్యముగా ఈ ప్రజలను ఎరుషలేమును బహుగా మోసపుచెతివి ఆ కాలమున ఈ జనులకును ఎరుషలేమునకును ఇలాగూ చెప్పబడను అరణ్యమందు చెట్లు లేని మెట్టల మీద నుండి వడగాలి నా జనుల కుమార్తె తట్టు విసరుచున్నది అది తూర్పార పట్టుటకైనను శుద్ధి చేయుటకైనను తగినది కాదు అంతకంటే మిక్కుటమైన గాలి నా మీద కొట్టుచున్నది ఇప్పుడు వారి మీదకి రావలసిన తీర్పులు సెలవిత్తును అని ఎహోవా చెప్పుచున్నాడు మేఘములు కమ్మునట్లు ఆయన వచ్చుచున్నాడు ఆయన రథములు సుడిగాలి వలెనున్నవి ఆయన గుర్రములు గద్దల కంటే వేగము గలవి అయ్యో మనము దూపుడు సోమైతిమి ఎరుషలేమా నీవు రక్షింపబడునట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకును ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉండును దాను ప్రదేశముననొకడు ప్రకటన చేయుచున్నాడు కీడు వచ్చుచున్నదని ఎఫ్రాయము కొండల ఎందొకడు చాటించుచున్నాడు ముట్టడి వేయువాడు దూరదేశము నుండి వచ్చి యోధా పట్టణములను పట్టుకుందమని బిగ్గరగా అరుచుచున్నారని యరుషలీమును గురించి ప్రకటన చేయడి జనములకు తెలియజేయడి ఆమె నా మీద తిరుగుబాటు చేసను గనుక వారు చేయని కాపరుల వలె దాని చుట్టూ వేతురు ఇదే యహోవా వాకు నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదికి రప్పించను నీ చెడుతనమే దీనికి కారణము ఇది చేదుగానున్నది కదా నీ హృదయమునంటుచున్నది కదా నా కడుపు నా కడుపు నా అంతరంగంలో నాకెంతో వేదనగా ఉన్నది నా గుండె నరములు నా గుండె కొట్టుకునుచున్నది తాళ లేను నా ప్రాణమ బాకానాదము వినబడుచున్నది కదా యుద్ధ ఘోష నీకు వినబడుచున్నది కదా కీడు వెంట కీడు వచ్చుచున్నది దేశమంతయు జోచుకొనబడుచున్నది నా గుడారములను హఠాత్తుగాను నిమిషములో నా డేరా తెరలను దోచుకొనబడి ఉన్నవి నేను ఎన్నాళ్ళు ధ్వజమును చూచుచుండవలను బోరధ్వని నేనెన్నాళ్ళు వినుచుండవలను నా జనులు అవివేకులు వారు నన్నెరుగరు వారు మూడులైన పిల్లలు వారికి తెలివి లేదు కీడు చేయుటికి వారికి తెలియను గాని మేలు చేయుటకు వారికి బుద్ధి చాలదు నేను భూమిని చూడగా అది నిరాకారముగాను శూన్యముగాను ఉండెను ఆకాశము తట్టు చూడగా అచ్చట వెలుగు లేకపోయెను పర్వతములను చూడగా అవి కంపించుచున్నవి కొండలన్నీ కదులుచున్నవి నేను చూడగా నరుడొకడునూ లేకపోయాను ఆకాశ పక్షులన్నయూ ఎగిరిపోయి ఉండెను నేను చూచిచుండగా ఫలవంతమైన భూమి ఎడారి ఆయను అందులోని పట్టణములన్నయూ యహోవా కోపాగ్నికి నిలువలేక ఆయన ఎదుట ఉండకుండా పడగొట్టబడి ఉండెను ఎహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు ఈ దేశమంతయు పాడగును గాని నిశ్శేషముగా దాని నాశనము చేయను దానిని బట్టి భూమి దుఃఖించుచున్నది పైన ఆకాశము కారు కమ్మి ఉన్నది అయితే నేను దానిని నిర్ణయించినప్పుడు మాట ఇచ్చితిని నేను పశ్చాత్తాపడుట లేదు రద్దు చేయటలేదు రౌతులను విలుకాండ్రును చేయుద్ధ్వని విని పట్టణస్థులందరూ పారిపోచున్నారు తుప్పలలో దూరుచున్నారు మెట్టలకు ఎక్కుచున్నారు ప్రతి పట్టణము నిర్జనమాయను వాటిలో నివాసులు ఎవరూ లేరు దోచుకొనబడిన దానా నీవేమి చేయదువు రక్తవర్ణ వస్త్రములు కట్టుకుని సువర్ణ భూషణములు ధరించి కాటుకు చేత నీ కన్నులు పెద్దవిగా చేసుకునిచున్నావే నిన్ను నీవు అలంకరించుకున వ్యర్థమే నీ విటకాండ్రు నిన్ను తృణీకరించుదురు వారే నీ ప్రాణము తీయ జూచుచున్నారు ప్రసవ వేదనపడు స్త్రీ కేకలు వేయనట్లు తొలి కానుపు కనుచు వేదనపడు స్త్రీ కేకలు వేయనట్లు సియోను కుమార్తె అయ్యో నాకు శ్రమ నరహంతుకుల పాలై నేను మూర్చిల్లుచున్నాను అని ఎగరోజుచు చేతులార్చుచు కేకలు వేయుట నాకు వినబడుచున్నది ఇంతటితో ఇర్మియా నాలుగవ అధ్యాయము పూర్తి చేయబడినది